మనం ఇప్పుడు ఒక యాక్టివిటీ చేద్దామా? ఫస్ట్ ఎవరు? లక్ష్మీనా? లక్ష్మి, గో.
బ.
గట్టిగా చెప్పు.
బ. భజన. బ.
వెరీ గుడ్, చప్పట్లు. నెక్స్ట్ వివేక్.
బ. సార్, బ సార్. ఏ. ఏనుగు. ఏతం. ప. పలక. పనస.
నీ ఏదది? ఏంటది నీ చేతిలోది?
ప.
పా.
పనస. పలక. పనస.
వెరీ గుడ్, చప్పట్లు. నెక్స్ట్ భవ్య. ఏంది భవ్య అది?
ల.
Very good.
ల లడ్డు. ల తల.
వెరీ గుడ్, చప్పట్లు. నెక్స్ట్. నెక్స్ట్ నువ్వే కన్నా.
అమృత.
అమృత, పో అమృత.
ల. ఓ. ఒంటె. వడ్డాణం. వడ్డాణం.
సూపర్, చప్పట్లు. నెక్స్ట్.
ల.
దామా. నువ్వే.
విశాల్.
విశాల్.
ల. అమృత. అమృత అక్కడ కాదు, అక్కడ.
ఏందది? తలకిందులు పెట్టు. అట్లా. ఏందది?
బ. బంతి. బండి.
వెరీ గుడ్, చప్పట్లు. రా. పో.
న. న. నత్త.
గట్టిగా.
నత్త. నంది. నంది. నంది.
గట్టిగా చెప్పు.
నత్త. నంది.